ఈ సందర్భంగా విశ్వేశ్వరాయ నగర వాసులు బివి రామ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బివి రామ్ మాట్లాడుతూ గతంలో మాదిరిగా రాష్ట్రంలో వైసీపీ రాక్షస ప్రభుత్వం కాదని, ఇది కూటమి ప్రజా ప్రభుత్వమని అన్నారు. తను డివైడర్ల సమస్యపై మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. పోలీసులు మాత్రం ఒక వారం తర్వాత డివైడర్లను తొలగిస్తామని స్థానికులకు తెలియజేశారన్నారు. అయితే ఒక మంచి పని కోసం వారం రోజుల దాకా ఎందుకు నిరీక్షించాలని, ఒక ముఖ్యమంత్రి ఇటుగా వస్తే వారం దాకా నిరీక్షిస్తారా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రజలకు మేలు చేసేలా కూటమి ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ అధికారుల వైఖరి కారణంగా ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదని విమర్శించారు. ఇదిలా ఉండగా తాను ప్రతి సమస్యపైన ఇంట్లో పెద్ద కుమారుడి మాదిరిగా ఉండి పరిష్కార మార్గం చూపిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక సందర్భాల్లో ప్రజలకు స్పష్టం చేశారన్నారు. ఇదే విధంగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటే తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు. లేదా సమస్యను తన దృష్టికి తీసుకువచ్చినా పరిష్కారానికి కృషి చేస్తానని రామ్ ఈ సందర్భంగా ప్రస్తావించారు.
చెప్పనా?
విశ్వేశ్వర నగర్ ప్రజల్ని గత 2 నెలలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఇటీవల నా దృష్టికి వచ్చినప్పుడు నేను మాట ఇచ్చాను. మాట ఇస్తే మాట తప్పను, మడం తిప్పను. మరి ఈవేళ ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం తప్ప రాక్షస పాలన ప్రభుత్వం కాదు ఇది. మరి ఎవరైనా సరే ఇలా మోస్తే ప్రజలు తిట్టి ప్రభుత్వం తిడతారు, అధికారులు తిట్టరు. కానీ ఇక్కడ తప్పు చేసిన అధికారులు చేశారు. ఈవేళ నేను అధికారులకు అప్పటికే నేను లోకేష్ కలిశాను, చెప్పాను. ఈ రోజు 10 గంటల లోపు తీయకపోతే మాత్రం నేను తెలుస్తా అని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. నిన్న సాయంకాలం అధికారులు వచ్చి వీళ్ళతో మాట్లాడారంట. ఏమని, ఒక 4 రోజులు టైం ఇవ్వండి అన్నారు. ఒక మంచి పని చేయటం టైం దేనికి అడుగుతున్నాను. అదే ఒక సీఎం గారు ఒకరు వస్తే ఈ రోడ్డు మీద ఎలాగ వస్తారు అడుగుతున్నాను. అంటే ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పీడిస్తున్నారు. అంటే ఇంకా మీరు గత ప్రభుత్వం ఎలాగైతే చేశారో అదే పాలన మీరు నడిపిస్తున్నారు అధికారులు. ఇప్పటికైనా మీరు మైండ్ సెట్ మార్చుకోండి. నేను కోరేది ఒకటే, ఈవేళ చంద్రబాబు గారు ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అని చెప్పారు. పెద్ద కొడుకు ఎప్పుడు అన్యాయం చేయరు, ఎవరికి అన్యాయం చేయరు. కాకపోతే ఇలా చేయటం వల్ల అధికారులు ఆయనకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆ బ్యాడ్ నేమ్ రాక ఉద్దేశంతో నేను ఉదయం లోకేష్ కలిశాను. లోకేష్ గారు చెప్పాను, ఆయన వెంటనే స్పందించారు. అందువల్ల ఇది ప్రజా ప్రభుత్వం తప్ప ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, అంతేకాని ఎవరో వాళ్ళ కోసం పనిచేస్తారు కూడా తన భ్రమ. ఇప్పటికే అధికారులు మైసూరు మార్చుకోండి. గతంలో మనం చూసాం, పల్లా శ్రీనివాసరావు బిల్డింగ్ కూల్చేశారు అధికారులు, పై అధికార ప్రభుత్వం చెప్పిందని. మరి ఈ రోజు అమర్నాథ్ విషయంలో ఎందుకు ఉదాసీన వ్యవహరిస్తారు అడుగుతున్నాను. అంటే దేనికి అంటే వైసీపీ ఇంకా భయపడతారు అడుగుతున్నాను. ఈ ప్రభుత్వం వచ్చినా సరే ఇంకా నేను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మీరు వెంటనే రెడ్ బుక్ తెరవమని కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి నీచుడు నైవంచుడైన అమర్నాథ్ కాంప్లెక్స్ కూల్స్తేనే విశాఖపట్నం ప్రజలకి ఒక ఇలాంటి అవినీతి పరులకు ఒక శాస్త్రం జరుగుతుంది. మరి అమర్ గారు ఈవేళ ఇంకా రెచ్చిపోతున్నాడు ఏదో ఈ ప్రభుత్వం పైన. ఈ ప్రభుత్వం నిజంగా ప్రజల కోసం పనిచేస్తే తప్ప, చంద్రబాబు నాయుడు చివరి వరకు నా రాష్ట్రం నా తెలుగుదేశం పనిచేస్తే తప్ప ఈ వైసీపీ లాగా దోచుకుందాం, దాచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం పలానా విషయం చేయరు. ఎప్పటికైనా సరే ఒకటే కోరుతున్నాం ప్రజలందరినీ, ఏదో రామ్ వచ్చాడని కాదు, ఎక్కడైనా సరే సమస్య ఉంటే ప్రతి ఒక్క ప్రజలు ఒక భగత్ సింగ్, ఓ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి మరియు రాణి రుద్రమదేవి కావాలి. ఈ యుద్ధం మన కోసం చేస్తాం, మన భవిష్యత్తు కోసం చేస్తాం, మన పిల్లల కోసం చేస్తాం. అంతేగాని అధికారులు డ్రామా ఆడితే మాత్రం కొట్టమని చేస్తాం, తిరగబడండి. నాడు స్వతంత్రం రావాలని ఎంతోమంది పోరాడితే వచ్చింది. మరి ఈ స్వతంత్రం వచ్చినా సరే ఇంకా బానిసలు చేస్తారంటే ఈ అధికారుల నిర్లక్ష్యం బ్రిటిష్ కన్నా ఘోరంగా ఉంది. అది ఇప్పటికైనా అధికారులు మైండ్ సెట్ మార్చుకోండి. మార్చుకోకపోతే మాత్రం డెఫినెట్ గా మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేసి మనం చేస్తాను. జై హింద్.
అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. నా పేరు గొల్లపల్లి శ్రీనివాసరావు. ఈ కాలనీ దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. గత 2 నెలలుగా ఇది ఈ రోడ్డు ఫార్మేషన్ కూడా లాస్ట్ టైం గణబాబు గారు ఉన్న టైంలో టెంపర్ డిపోలను వెనక జరిపి రోడ్డు మాకు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే లాస్ట్ టైం పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రోడ్డు వేయడం జరిగింది. గత 2-3 నెలల నుంచి ఈ రోడ్డులో అడ్డంగా డివైడర్లు పెట్టి మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. పోలీసు బయటకు వెళ్ళడానికి లేకుండా చాలా నానా అవస్థలు పడ్డామండి. మేము రావాలంటే అలాగా డిమార్ట్ ఆటోనగర్ మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు దూరంతో వెళ్ళవలసి వస్తుంది. దానివల్ల మాకు ఈరోజు మొన్న మన వీరు రామన్ గారి ద్వారా నారా లోకేష్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు దానికి స్పందించే నారా లోకేష్ గారు మన ఈ రమణ గారిని, బిబి రామ్ గారు మన తెలుగు శక్తి అధ్యక్షులు, అలాగే డాక్టర్ గారు కుకుం గారు, వీళ్ళిద్దరిని కూడా ఈ పని మీద మాకు ఇక్కడికి పంపించి సమస్య పరిష్కరించడంగా వీరిద్దరిని పంపించడం జరిగింది.
బిబి రామ్ గారు, తెలుగు శక్తి అధ్యక్షుడు.
సార్ దేని గురించి పెట్టారు సార్ అట్టగాను? అసలు దేని గురించి పెట్టారు అసలు?
దీనికి ఇక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుందండి. ఇక్కడ డిమార్ట్ ఉంది, దానివల్ల ఇటు ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది. అందుకనేసి మేము డివైడర్లు పెట్టేస్తాం. మా కాలనీ నుంచి 4 వీలర్ రావడానికే లేదండి 3 నెలల నుంచి. మేము అలాగే ఆటో నగరం 4-5 కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. చాలా ఇబ్బందులు పడ్డాం. సో ఈ బివి రామన్ గారి ద్వారా మాకు ఈ పని చేసి పెట్టమని నారా లోకేష్ గారు పంపించడం జరిగింది. వారు ఈరోజు ఇక్కడికి వచ్చే తక్షణమే ఈ పని పూర్తి చేయడం జరిగింది. డివైడర్ తొలగించి మాకు రోడ్డు ఏర్పాటు చేశారు. బివి రామన్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పల్లా సీను గారికి, కుటుంబం గారికి అందరికీ కూడా మా విశ్వేశ్వర కాలనీ తరఫున, కాలనీ అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులందరూ కూడా మీరందరూ కూడా మాకు సహకరించారు, ప్రత్యేక ధన్యవాదాలు.